హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. లాస్ట్ టైం ఫారం కోడి పులావ్ ఎలా చేయాలి అనేది చూపించాను. సో ఫారం కోడి కర్రీ ఎలా చేయాలి అనేది చూద్దాం. సో పులావ్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పరోటాలోకి ఏదైనా సరే కర్రీ అదిరిపోతుంది. అండ్ ముక్క గట్టిగా ఉంటుందని చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అందుకే ఈ కర్రీని ఎక్కువ కుక్కర్లో వండితే త్వరగా అవుతుంది. స్టవ్ మీద అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. సో ముందుగా ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు మరియు పసుపు వేసి చక్కగా వాష్ చేసేసుకున్నాము. ఇది ఎక్కువ వాష్ చేయక్కర్లేదు, 2-3 సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. చక్కగా ముక్కలన్నిటికీ కూడా ఈ పసుపు ఉప్పు పట్టేలాగా చక్కగా ఒక్కసారి మర్దన చేసుకుంటూ కలపండి. ఆ తర్వాత వాటర్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. అయితే దీనిలో నాకు గుడ్లు కూడా ఇచ్చారు, అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవి ఏమైనా గుచ్చుకొని అవి లీక్ అయిపోతాయి కదా. సో కుక్కర్లో అయితే ఇలా వండేద్దాము. ముందుగా మనం మాంసాన్ని కుక్కర్లో వేసేసి ఒక స్పూను సాల్ట్ వేసి వాటర్తో ఒక 8 నుంచి 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అప్పుడు ఒక 90% ఉడికిపోతుంది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, జీరా పొడి, అలాగే గరం మసాలా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని దానిలోనే వేసుకొని ఒక్కసారి కింద నుంచి పైకి మొత్తం కలిసేలాగా కలిపేయండి. చక్కగా కలిపి అలాగే కారం కూడా యాడ్ చేయాలి. కారం ఒక స్పూను లేదా 2 స్పూన్ల మీకు రుచికి తగినంత చూసుకొని మళ్ళీ 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసేసి ఆ ముక్కలు మునిగేంత వరకు కూడా ఒక గ్లాసు వాటర్ వేసేసి చక్కగా సాల్ట్ యాడ్ చేసేయండి. ఇలా అన్నీ కూడా ఒక్కసారి కలిపేసి కుక్కర్లో మూత పెట్టేసి ఉడికించేయాల్సమే. ఆ తర్వాత ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే అయిపోతుంది. సో కుక్కర్లో ఈ కన్సిస్టెన్సీ చాలు అనుకున్న వాళ్ళు అలా ఉంచేయండి, లేదా కొంచెం ఇగురుగా కావాలి అనుకుంటే వేరే బాణలీలోకి షిఫ్ట్ చేసుకున్నా పర్లేదు. అదే కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసి ఒక 10 నిమిషాలు ఉంచారంటే మళ్ళీ బాగుంటుంది, ఇంకొంచెం టేస్ట్గా ఆయిల్ అది పైకి తేలి ఇంకా బాగుంటుంది. సో దాని మీద కొత్తిమీరని గార్నిష్ చేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా ఇలా ఉడికించామంటే ఆయిల్ పైకి తేరి చక్కగా గ్రేవీ లాగా కనిపిస్తుంది. సో కుక్కర్లో అయితే కొంచెం కొంచెం వేరేగా ఉంటుంది. సో ఇలా చేస్తేనే బాగుంటుంది.
సో ఇది రోటీకైనా చపాతీకైనా దేనికైనా రైస్కైనా పులావ్కైనా బిర్యానీ అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఉత్తిదే కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you for watching friends.